నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని మాటలు మనం ఎప్పట్లాగే మాట్లాడుకుందామండి. నాకు మా అత్తగారింటి ఆస్తి రాలేదు అని నా మనసులోని బాధ 10 ఏళ్ళుగా దాచుకొని మీకు చెప్పాను కదండి. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు, దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. కానీ అట్లాగే నాలాగే నాకు రెస్పాండ్ అయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి ఇదే ప్రాబ్లం వచ్చింది. వాళ్ళు దానికోసం బాధపడుతున్నాను. అంటే ఒక రకంగా నాకు మోటివేషన్గా వాళ్ళు మాట్లాడినందుకు హ్యాపీగా ఉంది. కానీ వాళ్ళు కూడా అట్లాగే ఆ బాధతో సఫర్ అవుతున్నారు కదా, అది కాస్త బాధగానే ఉంది. కానీ నేను ఈ వయసులో మా ఆస్తి రాలేదు అని నేను బాధపడుతున్నాను. ఎందుకంటే మా పెద్దవాళ్ళు అంటే మా మామగారు వాళ్ళ అమ్మమ్మ, అంటే మా అత్తగారు చిన్నప్పుడే వాళ్ళు పిల్లలు చిన్నప్పుడే చనిపోయారు కదా, వాళ్ళ అమ్మమ్మ ఉంది, వాళ్ళ మా మామగారు ఉన్నారు కదా. ఆ టైంలో మేము కనుక మా పేరుతోనే రాయించుకొని ఉండుంటే మాదే అయ్యుండేది ఆస్తి. కానీ అదిగాక మేము ఆ ఇంట్లో లేకుండా పిల్లల్ని చదివించుకోవడానికి బయటకు వచ్చిన్నాం. అందువల్ల పక్కనే ఉంది కదా, ఉండిపోయింది. లాయర్ని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, లాయర్ గారు మీరు ఇప్పుడు వచ్చి ఆ ఇంట్లో ఉన్నా కూడా ఆ ఇల్లు మీదేనమ్మా అన్నారు. నేను మీకు చెప్పాను కదండి, నేను నా పిల్లలు మేము బెంగళూరులో సెటిల్ అయిపోయాము. సెటిల్ అయ్యి పిల్లలు జాబులు చేసుకుంటున్నారు అందరూ. వాళ్ళు వచ్చి ఊర్లో ఉండాలంటే ఉండలేరు కదా. కానీ ఒక్కదాన్ని ఇంత అక్రమం చేసిన వాళ్ళ దగ్గర నేను పోయి ఒక్కదాన్ని ఆ ఇంట్లో ఉంటే నన్ను ఏమైనా చేయనా అన్నా చేసేస్తారు కదా. ఇవన్నీ మనసులో పెట్టుకున్నాను. కోర్టుకు పోయినా డబ్బులు వేస్ట్ అవుతాయి. ఎప్పటికైనా మా ఆస్తి మటుకు మాదేనండి, అది ఎప్పటికైనా ఆస్తి మాదే. కాకపోతే ఇట్లా చేశారు అన్న బాధ నాకుంది. ఈ 10 ఏళ్ళుగా ఆ రెంట్లు అవన్నీ తింటున్నారు, ఆ రెంట్లు అనుభవిస్తున్నారు. ఎంత అనుభవించినా ఏం అనుభవించినా అండి, మంచి కానీ చెడు కానీ రెండు అనుభవించాల్సిందే. మనం మంచి చేస్తే మంచిగానే పోతాం పైకి. మనకి బతికినంత కాలం మంచిగా బతికిన అంత్యదశ ఒకటి వస్తుంది కదా, ఆ అంత్యదశలో వాళ్ళు పడే బాధని మనం చూస్తాం. మా వారు మాటలు నమ్మారు, ఆ ఇల్లు ఆక్రమించుకుంది కదా, ఆ మనిషి చెప్పిన మాటలకి కొంతమంది మైమరిపించేస్తారండి మాటలతోటి. ఇప్పుడు పాతకాలంలో ఒక సామెత ఉండేది, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు అనని. ఏంటి సామెత, దొంగలేంది ఊళ్ళు పంచుకోవడం ఏంది అని అంటే, ఈ మధ్య ఎవరో చెప్పారండి, ఇట్లాగే యూట్యూబ్లోనే చెప్పారు ఈ సామెతకి వివరం. కొంతమంది ఒక ముఠా ఉంటారు, దొంగల ముఠా. వాళ్ళు రే ఈ ఊరు నీదిరా, ఈ ఊరు నీదిరా, ఈ ఊర్లో దోచుకుందాము, అందరం బాగా వేసుకొని పంచుకుందాము అనని అట్లా ఊళ్ళు పంచుకుంటారంట ఒక్కొక్క ఊరికి, అంటే దొంగతనానికి.
ఆ దోపిడీలో వచ్చిన డబ్బుని అందరూ వీళ్ళు పంచుకుంటారంట. అది దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు అన్న సామెత వచ్చిందంట. ఇలాంటి వాళ్ళ వల్లే వస్తుంది. తర్వాత ఇప్పుడు కాలంలో ప్రతి ఆడబిడ్డ లేరండి అట్లాగా, ఎవరో కొందరుంటారు. పరాయి సొమ్ముకి పాల్పడతారు కదా, వాళ్ళని పరాన్న జీవులు అంటారు వాళ్ళని. ఎందుకంటే ఒకరి మీద డిపెండ్ అయ్యి బతికేవాళ్ళు. ఇప్పుడు నేను ఆడబిడ్డని, మా పుట్టింటికి నేను ఆడబిడ్డని, కానీ నేను ఏ రోజు ఎంత రూపాయి వస్తువు కూడా నేను ఆశించలేదే. అట్లాగే ఎంతోమంది ఉంటారండి, ప్రతి ఒక్కరిని మనం అనుకోవడానికి లేదు. కానీ కొంతమందికి ఈ దౌర్భాగ్యాలు తగులుకుంటారు. తర్వాత వాళ్ళని ప్రోత్సహించే ఇంకొక వెధవలు కూడా ఉంటారు, మీరు ఇట్లాగే చెయ్యండి అని, వాళ్ళు ఎందుకు బాగుపడాలి అనని. వాళ్ళపై ఇప్పుడు మేము లెక్క ప్రకారం అయితే మేము బాగున్నామండి, మేము మా పిల్లలు మేము బాగున్నాం. అది జలస్ కూడా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళకి జలస్ కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు చెప్పిన మాటలు కూడా విని వీళ్ళు ఈ పొరపాట్లు చేసేవాళ్ళు కూడా ఉంటారు. తర్వాత వాళ్ళల్లో వాళ్ళకే సఖ్యత లేకుండా వాళ్ళు హెల్ప్ చేయడం కూడా మానుకున్నారు. కానీ ఇదంతా కూడాను వయసు 60 ఏళ్ళకే అయిపోదండి. కొంతమంది 80-90 ఏళ్ళు కూడా ఉంటారు, కొంతమంది ముందుగానే పోతారు. అంతా బాగున్నప్పుడు పోవడము, బిడ్డల చేతుల్లో పోవడం, మంచిగా పోవడము అది మంచిది. కానీ ఈ విధంగా అనాథ ప్రేతంలాగా పోతారు కదా కొందరు, అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇక నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు పిల్లలు ఉన్నారు కదండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ, లేకపోతే ఇలాంటి బాధలతో బాధపడే వాళ్ళు కానీ, నాకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. బిడ్డ 12 ఏళ్ళు అంట ఒక పాపకి, ఇప్పుడు 7 ఏళ్ళు అప్పుడు వాళ్ళ హస్బెండ్ చచ్చిపోయాడంట. ఆ తల్లి ఎంత మంచి తల్లి అంటే, కొడుకు చనిపోయాడు, కోడలు తన బిడ్డగా చూసుకోవచ్చు కదా. ఆ మనవరాల్ని, తన మనవరాల్ని ఒక్కొక్కరు ఎంత ప్రాణం పెట్టి పెంచుకుంటారండి మనవరాళ్ళని, మనవాళ్ళని, కొడుకు బిడ్డల్ని. కానీ ఆమె ఆ బిడ్డను కూడా చూడదు అని చెప్పి ఒక అమ్మాయి కామెంట్ పెట్టింది. నాకు చాలా బాధేస్తుందండి నిజంగా. ఎందుకంటే ఈ ఆడపిల్లలు చెప్పే మాటలని వినేస్తారు. కొంతమంది చెప్తారు చూడండి, తల్లిదండ్రుల వల్ల ఆడపిల్లలు కాపురాలు పోతాయి అనని, అది కరెక్టే. ఈ ఆడపిల్లల వల్ల అత్తలు కూడా చెడిపోవడం అనేది కూడా అది కరెక్టే. అంటే రకరకాలు ఉన్నారండి. ఇప్పుడు ఎవరిని ఎవరు నమ్మడానికి లేదు. కాబట్టి మాకంటే ఆ టైంలో సోషల్ మీడియా లేదు, ఇలా చెప్పేవాళ్ళు లేరు, ముందు జాగ్రత్త చేసుకోవడం అనేది తెలవదు. ఇప్పుడు ఉన్నంత పరిణితి అప్పట్లో లేదు. కాబట్టి మాకు మేము అట్లాగా ఒకరి మీద వదిలేసేసి ఉండడం అనేది పొరపాటు అనేది నాకు తెలవలేదు. ఎందుకంటే మేము బయటకు వచ్చాము, పిల్లలతో ఉన్నాము, పిల్లల్ని చదివించుకుంటా వాళ్ళ జాబులు ఏందో ఇవి చూసుకుంటున్నాను నేను. కానీ మా వారన్నీ చూసుకుంటున్నారు కదా అనుకున్నాను. సడన్గా ఆయన చనిపోయారు. ఆయన ఉంటే మా ఆస్తి మాకు పోయి ఉండదు.
మాది మాకు వచ్చేదే, ఈ రోజైనా నేను పోయి అక్కడ ఉంటే మాదే అది ఆ ఇల్లు. కానీ ఈ విధంగా దారుణంగా చేసింది కాబట్టి ఎప్పటికైనా అండి ఎవరైనా ఉప్పు తిన్నోళ్ళు నీళ్లు తాగాలి ఖచ్చితంగా. ఈరోజు వాళ్ళు చేసే పని ఏంటంటే వాళ్ళ బిడ్డలకి ఇస్తున్నారు ఆ శాపాలు. ఇప్పుడు నేను పడే బాధని నేను మీతో చెప్పాను కదా, ఆ బాధ అంతా వాళ్ళ బిడ్డలకి ఇస్తున్నారు వాళ్ళు. వాళ్ళు వెనక బిడ్డలు వాళ్ళు కూడా అనుభవించాలా అని. అందుకని మీరు మాత్రం ఎవ్వరు తప్పు చేయకండి. ఇప్పుడు ఆడబిడ్డలే కాదండి, అన్నదమ్ముళ్ళు కూడా మోసం చేసేవాళ్ళు ఉన్నారు, అంటే కోడళ్ళు కూడా మోసం చేసేవాళ్ళు ఉన్నారు. అట్లాగే కోడళ్ళు కూడాను ఆశ్రమాలకు పంపించేవాళ్ళు, అనాథ ఆశ్రమాలకు పంపించేవాళ్ళు అందరూ ఉన్నారు, రకరకాలు ఉన్నారండి. ఇప్పుడు ఎవరు ఇప్పుడు సఫర్ కాని వాళ్ళు లేరు. డబ్బు మీద అంత వ్యామోహం పెరిగిపోయింది. కానీ ఒకటే, చివరిలో మనం ఏమి ఎత్తుకుపోతాము అన్న మాట తెలవడం లేదు జనానికి. మనం పోయేటప్పుడు మన మీద ఏమీ ఉండదండి, పోయేవాళ్ళు ఖాళీగా వెళ్ళిపోతారు చావు వచ్చిందంటే. కానీ ఈ లోపలే ఇలాంటివన్నీ ఉంటాయి, ఈ దుర్బుద్ధులన్నీ పుడతాయి. ఇది అర్థం చేసుకోలేరు జనాలు. అందుకని మనము ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ముందుగానే మీ అత్తగారు కానీ మీ మామగారు కానీ ఎట్లాంటి వాళ్ళైనా కానీ మీ మామ అత్త ఇద్దరు ఉన్నప్పుడు మీరు ఆ ఆస్తి ఏందో మీది మీరు పంచుకోండి వాళ్ళు ఉన్నప్పుడే. ఎందుకంటే ఇది మాదే కదా ఎప్పటికైనా అని కేర్లెస్గా మాలాగా ఉంటే మీకు అట్లాగే అవుద్ది. ఆ తర్వాత చిన్నపిల్లలు అప్పుడే భర్త చనిపోతే మీరు ఆ ఇంట్లోనే ఉండండి, ఆ ఇంట్లోనే ఉండి అత్తగారింట్లోనే ఉండి మీ పిల్లల్ని అక్కడే ఉండి చదివించుకోండి. మాకు ఇంక నా భర్త లేడు కదా ఇక్కడ, నాకేం పని అన్నట్టు పుట్టింటికి పోయి ఉండొద్దు. పుట్టింటి వాళ్ళు పెడతారు, ఎంతకాలం పెడతారండి మీకు అన్నదమ్ముళ్ళు? పెళ్ళిళ్ళు చేసుకునేదాకా పెడతారే కానీ తర్వాత పెడతారు అన్నదమ్ముళ్ళు, మా నెత్తినొచ్చి పడింది అని అంటారు వాళ్ళు కూడాను. అట్లొద్దు, మీ ఇంట్లో మీరుండండి, ఆ తర్వాత మీదే అవద్దు ఆస్తి, అట్లాగుండాలి. ఇప్పుడు చాలామంది అమ్మగారు చూస్తున్నారు కదా అని చెప్పి పోతారు, కానీ ఎల్లకాలం జరగవండి. ఎన్ని సినిమాల్లో చూడడం లేదు మనం. ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకొని, మీ భర్త చనిపోయారు, మాకు అండలేదు, మా అత్తగారు చూడడం లేదు, మాకు ఇచ్చిన ఆస్తి కూడా మళ్ళీ తీసేసుకున్నారు అంటే అది తీసుకోవడానికి లేదండి, మీకు రాసి ఇచ్చేశారు కదా. ఇప్పుడు ఒక మధ్య మీకు వాళ్ళ పొలం వాళ్ళు చేసుకునేటప్పుడు మీకు ఇచ్చిన పొలం మళ్ళీ మీరు కోర్టుకు వేశారు అంటే మీరు కోర్టుకు వేసినా చేసినా అది ఎప్పటికైనా మీకే వస్తుంది. అది లా ప్రకారం అయితే మీకు రాసిచ్చారు కదా, మీ అత్తగారిదో మీ మామగారిదో, మీ బిడ్డలు ఉన్నారు, మీ పాప ఉంది కదా, మీ బిడ్డలు ఉన్నారు కదా, అది మీకే వస్తుంది. కాబట్టి దాని గురించి ఏం బాధపడద్దు, మీ ఆస్తి మీకు వస్తుంది ఖచ్చితంగా, నేనైతే అంటున్నాను. ఇక మా లీగల్గా పోతే మటుకు కోర్టుకు పోయింది, ఎవరి ఆస్తి వాళ్ళకే వస్తుంది. వాళ్ళు ఎంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నా, ఎంత చేసినా, ఆ కూతుర్లకు పెట్టాలనుకున్నా, లేకపోతే ఇంకో కొడుకు పెట్టుకోవాలి, ఈ కోడలకు పెట్టకూడదు, ఇవన్నీ ఎన్ని అనుకున్నా కూడా న్యాయమైనది అయితే మీది మీకే వస్తుంది ఆస్తి. కాబట్టి ఒక్కటే మీరు ముందు జాగ్రత్తగా ఏం చేయాలంటే, మీ పెద్దవాళ్ళు ఉండంగానే, అంటే మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు కానీ, మీ అన్నదమ్ముళ్ళు కానీ, మీరు కానీ, మీ అత్తగారింట్లో అన్నదమ్ముళ్ళు, అత్త మామ వీళ్ళందరూ ఉండగానే మీ ఆస్తిని మీరు తరపున పెట్టుకోండి. తర్వాత ఇక మగవాళ్ళకి చెప్తున్నానండి, అబ్బాయిలకి, మీరు అంటే ఎవరు ముందు ఎవరు అనుకో, మీరు తప్పుగా అనుకోకపోతే నేను ఒకటే చెప్తాను, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఎందుకంటే దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటారు. మీరు బ్రతికుండంగానే ఈ మధ్యకాలంలో సడన్గా 30 ఏళ్ళకే చనిపోతున్నారు హార్ట్ అటాకులతోటి. అలాంటప్పుడు మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ భార్య కానీ మీ బిడ్డలు కానీ ఏమైపోవాలి? మీరు ముందుగానే మీ ఆస్తి మీరు ఏం మొహమాటం లేకుండా మీరు మీ ఆస్తి మీ పేరుతో పెట్టుకోండి. మీ తర్వాత నా భార్యకి నా పిల్లలకి అని రాసి పెట్టుకోండి. అంతేగాని మీరు నమ్మి మా అమ్మ కదా, మా నాన్న కదా, మమ్మల్ని ఎందుకు మోసం చేస్తారు, మా అక్కల చెల్లెళ్ళు కదా మమ్మల్ని ఎందుకు మోసం చేస్తారు అని ఈ పిచ్చి మాటలన్నీ పెట్టుకోవద్దు. అంతే, ఎవరిని ఎవరు నమ్మే కాలం కాదు ఇది. అట్లాగా తర్వాత తల్లిదండ్రుల్ని ద్రోహం చేయొద్దు, ఆ తల్లిదండ్రులు ఈ బిడ్డల్ని ద్రోహం చేయకూడదు. దేవుడి మీద భారం వేసేసి, దేవుడి మీద భారం అంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు మోసం చేయరండి. నిజంగా దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు నిజమైన భక్తులు గనక అయితే ఇన్ని పూజలు పుణ్యాలు పునస్కారాలు చేస్తున్నారు అంటే ఇలాంటి పాపాలన్నీ చేయరు. లెక్కకి డబ్బు పిచ్చి పట్టిపోయి ఒకరి నోటికాడు సొమ్ము తినేసేవాళ్ళు అంటే వాళ్ళు వెనక తరాల వాళ్ళకి ఇస్తున్నారు అదంతా. ఏంది ఆ పాపంని వీళ్ళు పోయేటప్పుడు అనుభవించేసేసి మిగతాది వాళ్ళకి ఇచ్చేసి పోతారు. వాళ్ళు అదే చెయ్యాలా? ఎందుకంటే అక్రమ సంపాదనని అనుభవించినోడు ఒక్కటి చెప్పండి మీరు. మీరు మీ జీవితంలో మీ చుట్టుపక్కల కానీ ఎన్ని తరాల వాళ్ళనైనా కానీ ఎవరినన్నా దోచుకొని తిన్న ఆస్తితోటి చివరి దాకా ఉన్నోళ్ళు ఎవరన్నా చూసుంటారా మీరు? చూడండి, నాకు తెలిసినంత వరకు అక్రమంగా సొమ్ము తిన్నోళ్ళు, అక్రమంగా సంపాదించిన వాళ్ళు చివర్లో అష్ట కష్టాలు పడి మంచాన పడి అన్ని గంజి పోసే వాళ్ళు కూడా లేకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నలుగురు మోసుకుపోయే వాళ్ళు కూడా లేకుండా అనాథల్లాగా కూలోళ్ళని పెట్టుకొని మోసుకొని పోయిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను కళ్ళారా చూస్తున్నాను ఇదంతాను.
ఊర్లో. అయ్యో ఇంత పెద్ద సినిమా థియేటర్స్ ఉన్నాయి, ఇట్లాంటి ఆయనకి ఇంత థియేటర్స్ ఉండి కూడా ఇలాంటి ఆయనకి ఒక నలుగురు మనుషులు కూలోళ్ళు పోతున్నారు, వాళ్ళ చుట్టాలు లేరు, పక్కాలు లేరు, ఎవరు లేరు. ఒకగానొక కొడుకుంటే కుండబట్టుకొని పోతున్నాడు. ఇదంతా ఏమనుకుంటారు? ఆయన ఏమన్నా ఎత్తుకుపోయాడా? పిల్లికి బిచ్చం పెట్టలేదు ఆయన. అంత అన్యాయంగా బతికిన ఆయన మనుషుల్ని పీల్చి పిప్పు చేసేసుకొని ఫైనాన్స్ బిజినెస్లో సంపాదించుకొని అంతా వీళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోయాడు. వీళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతే వీళ్ళకేమన్నా పిల్లలు పుట్టారా? లేదు. ఎవరు అనుభవించాలి అది? కాబట్టి ఉన్నా కూడాను, పిల్లలు ఉన్నా ఉండకపోయినా కూడాను అన్నీ ఇప్పుడు గత జన్మలో చేసుకున్న పాపం అంటారు. కానీ అండి ఈ కాలంలో ఇప్పుడు చేసింది ఇప్పుడే. ఈ మధ్యకాలంలో మీరు విన్నారో లేదో, ఒక వారం 10 రోజుల ముందు న్యూస్ చూసారా? 26 ఏళ్ల తర్వాత అతను బెంగళూరులో, ఆంధ్రవాడు బెంగళూరులో వచ్చి ఇక్కడున్నాడు. కర్ణాటక ఆయనని కన్నడ ఆయనని ఇక్కడ సెటిల్ అయిపోయి ఉన్నాడు. అతను ఏం చేశాడు, ఆంధ్రాలో ఫస్ట్ వారికి 6 నెలల బిడ్డని టెంపుల్కి తీసుకొచ్చి, మరి ఎందుకు వాడికి ఏం దుర్బుద్ధి వచ్చిందో ఏమో, అక్కడ టెంపుల్లో ఆమె పూజ చేసుకునే టైంలో, ప్రదక్షిణలు చేసే టైంలో ఈ బిడ్డని తీసుకుపోయి చంపేసేసి పూడ్చిపెట్టేశాడంట. పూడ్చిపెట్టి వీడు పరారయ్యి వెళ్ళిపోయాడు. ఇక బిడ్డ తండ్రి ఎట్టబోయారు, ఏం పోయారు, ఎట్లా అయ్యారు అని వీళ్ళు వదిలేసుకున్నారు. 26 ఏళ్ల తర్వాత ఈరోజు బయటపడ్డాడు. ఎందుకంటే వాడికి అప్పటికి పాపం పండిపోయింది. 26 ఏళ్ల తర్వాత అంటే నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే, నిజంగా దేవుడు ఉన్నాడా లేడా మీరు ఆలోచించుకోండి. వాడిని పెళ్లి పత్రిక పట్టించింది 26 ఏళ్ల తర్వాత, అంటే 26 సంవత్సరాల తర్వాత, 26 ఇయర్ తర్వాత అతను పోలీసులకు పట్టుబట్టాడు అంటే ఒక పెళ్లి పత్రిక పట్టించింది అంట. అంటే అతను మళ్ళా కర్ణాటకకు వచ్చి పెళ్లి చేసేసుకొని పేరు మార్చేసుకొని కర్ణాటక ఆయనలాగా ఉండి పెళ్లి చేసుకొని ఇద్దరు ఆడపిల్లలు పుడితే రెండో కూతురు పెళ్ళప్పుడు పెళ్లి పత్రికలు పంచుతారు కదండి, ఆ కార్డు ఆంధ్రాలో వాళ్ళ ఫ్రెండ్కి పంపించాడు. ఆ కార్డు ఆధారం చేసుకొని పోలీసులు పట్టుకుని లోపలేసేసారు. అంటే 26 ఏళ్లకు వాడికి పాపం పండింది. అట్లాగా చచ్చే లోపల వాళ్ళ పాపం పండిపోతారండి. కాబట్టి మీరైతే నేను ఎవరెటన్నా పోనిండి, వాళ్ళు ఎట్లన్నా పోనిండి, మనం అనుకునేది ఏంటంటే ఒక భగవంతుడిని నమ్ముకోండి మీరు ఖచ్చితంగా. న్యాయమైన సొమ్ము అయితే మీ సొమ్ము మీకు వస్తుంది. అట్లాగే మనము లేదు అనుకుంటే వాళ్ళకు ముష్టేసేసాము అనుకొని మీరు వదిలేసేయండి. కానీ ముందు జాగ్రత్తగా మీరు మటుకు చూసుకోండి. ఇక నేను ఆ అబ్బాయిల కింద చెప్తా ఆపేశాను కదండి. మీరు ఉండంగానే అంటే నేను ముందే పోవాలా అనుకుంటారేమో, ఎల్ఐసి ఏమంటే కూడా కొంతమంది వీడు చావు కోరుతున్నాడు అని అనుకుంటారు. ఎప్పుడు నెగటివ్గా ఆలోచించొద్దు. మీరు ఎప్పుడైనా కూడాను మీ భార్య పిల్లలు బాగుండాలి అనుకుంటే ముందుగానే అన్నీ సమకూర్చండి. ఎవరు ముందు ఎవరు వెనక ఎవరికి తెలియదు కదా. అందుకని ఇప్పుడు నేను ఒక రకంగా సెటిల్ అయిపోయాను కాబట్టి పర్వాలేదు. కానీ చిన్న చిన్న బిడ్డలు ఉండే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు ఎంత కష్టపడాలి, వాళ్ళు ఆ బిడ్డల్ని ఎలా పోషించుకోవాలి. నాకు ఏంటంటే నా పిల్లల్ని నేను చదివించుకున్నాను. మా వారు చనిపోయినా కూడాను వాళ్ళకి జాబులు ఉన్నాయి, వాళ్ళని ఒక దారికి తీసుకొచ్చాను. ఈరోజు నేను ఆస్తి కోసంగా పోయి ఊర్లో ఒకదాన్ని ఉండి వాళ్ళ దగ్గర మళ్ళీ ఏమన్నా జరిగి నా బిడ్డలకు తల్లి లేకుండా పోవడం ఎందుకు అన్న ఇదితో నేను పోలేదు. కాబట్టి మీరు మాత్రం మీ భర్త చనిపోయాడు కదా, నా చిన్న బిడ్డ పెట్టుకొని ఇక్కడ అత్తగారింట్లో ఎలా ఉండాలి, అందుకని నా పుట్టింటికి పోయాను, నా పుట్టింటి వాళ్ళు అన్నీ చేస్తున్నారు అంటారు. ఎంతవరకు చేస్తారమ్మా? కాస్త కొడుకులకి పెళ్ళిళ్ళు అయ్యేదాకా అప్పుడు దాకా చేస్తారు. కొడుకులకు పెళ్ళైతే అన్నం మీ వాడే, కానీ వచ్చిన వదిన కానీ ఎవరైనా మీ వాళ్ళు అవుతారా చెప్పండి? తల్లిదండ్రుల్లాగా చూస్తారా వాళ్ళు? చూడరు. అందుకని మీరు ఎప్పుడు అత్తగారింటిని వదిలిపెట్టకుండా ఆ ఇంట్లోనే ఉండండి మీరు. అప్పుడు మీ ఇల్లు మీదే అవద్ది, అంతే. నేను చెప్పేది ఇంతవరకు చెప్పగలుగుతున్నాను అంటే నేను ఒక రకంగా మీ సపోర్ట్ తీసుకునే నేను మాట్లాడుతున్నాను ఈ విషయం గురించి. ఎందుకంటే మీరు పెట్టిన కామెంట్స్ని చూశాను, అరే నాకన్నా ఎంత సఫర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. నేను కొంచెం ఎట్లాగో బయటకు వచ్చేసి మేము ఒక దారిలోకి మా బిడ్డల్ని తెచ్చేసుకున్నాను కాబట్టి పర్వాలేదు. కానీ చిన్న చిన్న బిడ్డలు ఉండేవాళ్ళు ఎంత బాధపడుతున్నారు, ఇదంతా ఆలోచించుకోండి మీరు. ఖచ్చితంగా మీరు మీ ఆస్తిని మీరు ఎక్కడికి పోకుండా కోర్టుకు వేసినా కూడాను మీరు మీకే అవద్ది, మీకు రాసిచ్చిన ఆస్తి. ఇప్పుడు మా మరిది వాళ్ళ పొలం చేసుకుంటున్నాడు, నాకు ఇచ్చిన ఆస్తి మటుకు, అంటే భర్త లేని అమ్మాయికి ఇచ్చిన ఆస్తి మటుకు మాకు కావాలని కోర్టుకు వేశారు కదా, అది చెల్లుబాటు కాదండి. మీరు లాయర్ని కావాలంటే కనుక్కోండి, మీకు రాసిచ్చింది మీదే అవద్ది. మీ మధ్యకి వచ్చినప్పుడు మీకు రాకుండా ఎట్లా ఉంటుంది? కాబట్టి మీరు మీ ఆస్తి కోసం మీరు లాయర్ని సంప్రదించండి, మీ ఆస్తిని మీరు తెచ్చుకోండి. చెప్పాలనుకున్న మాటలు మీకు చెప్తున్నాను. మీకు గనక నచ్చితే ఒక కామెంట్ పెట్టండి. ఈ కామెంట్ని బట్టి నేను ఏమన్నా వివరాలు చెప్తాను నేను. అది ఇవన్నీ ఆలోచించుకొని నేను కోర్టుకు వేయలేదు కాబట్టి, కోర్టుకు వేయకపోయినా అక్కడికి పోయి ఉండడానికి లేదు మేము. అంటే మా ఇంట్లో మేము పోయి ఉండడానికి వీలు అవ్వదు. ఇక్కడ జాబ్ చేసేవాళ్ళు అక్కడ పోయి ఎట్లా ఉండగలమండి మేము? కాబట్టి మేము అందుకని ఆగున్నామే కానీ ఏ రోజుకైనా కూడాను అది వాళ్ళు అమ్మడానికి లేదు. మా సంతకాలు, మా మామగారి పేరు, అన్నీ మా మామ పేరుతోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి నాకైతే దాని గురించి నేను మనసులో బాధపడుతున్నా. అంటే 10 సంవత్సరాలుగా అంత రెంట్లు వాళ్ళు తింటున్నారు అంటే బాధ ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది కదా ఖచ్చితంగా. అందుకని నేను మీకు ముందే చెప్తున్నాను, మీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ముందుగానే జాగ్రత్త పడాలి. మనకి ఎన్నో అవకాశాలు ఉన్నాయండి. ఇప్పుడు ఎవరైనా సరే రకరకాలుగా చెప్తున్నారు, లీగల్గా ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి ఏంటి ఇవన్నీ కూడాను. కానీ మాకు అప్పట్లో ఈ మీడియా లేనందువల్ల, మా వారి మీద నేను వదిలేసినందువల్ల నేనేం చేయలేకపోయాను. లేకపోతే ఇంత దూరం వచ్చి ఉండదు. మా వారి అతి మంచితనమే వాళ్ళు అలుసుగా తీసుకున్నారు. కానీ ఆయన అతి మంచితనంతో మేము బాగున్నాం, నా బిడ్డలు బాగున్నారు. కానీ వాళ్ళకు మటుకు మా వారి శాపం కానీ, పోయేటప్పుడు అవ్వ కానీ, అంటే వాళ్ళ అమ్మమ్మ, ఆ అమ్మమ్మ చాకింది వాళ్ళని, ఆ అమ్మమ్మ కానీ వాళ్ళిద్దరి శాపాలు వాళ్ళకి తప్పక తగులుతాయి, అది వాళ్ళు అనుభవించి తీరుతారు అని నేను మీతో చెప్తున్నాను. కాబట్టి నేను శపించబడలేదండి, వాళ్ళిద్దరే చాలు. ఎందుకంటే మమ్మల్ని ఇంత మోసం చేశారు కదా అనని. ఇక నేనైతే చెప్పాను కదండి, నాకు ఎందుకు ఆ దేవుడు వస్తువులే నాకు తెచ్చారు అంటే మా ఆయనే అక్కడి నుంచి తెచ్చిచ్చాడు. వాళ్ళే ఒక ఆడబిడ్డ తీసి చేతిలో పెడితే అది తెచ్చి నాకు ఇచ్చాడు. ఆ నాగేంద్రుడి పడగ, సత్యనారాయణ స్వామి, వాళ్ళిద్దరూ, అదొక్కటే, ఆ వస్తువులు ఒక్కటే నాకు దక్కింది. అదే నాకు కొండంత ఆస్తి అనుకుంటాను. ఎందుకంటే ఆ దేవుడు లేనిది మనం ఎక్కడ ఉంటాము? కాబట్టి మీరందరూ కూడాను దేవుణ్ణి నమ్ముకోండి, మంచే జరుగుద్ది. ఆస్తి వచ్చినా రాకపోయినా మనశ్శాంతిగా బతకడం అంటేనే జీవితం. మన చుట్టూ మన బిడ్డలను పెట్టుకొని వాళ్ళ ఎదుగుదలను చూస్తూ సంతోషపడతా బతకడం అనేదే జీవితం. ఈ రోజుకైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు గనక దీంట్లో ఏదన్నా బాధలేసినా, మంచిగా ఉన్నా ఏదైనా సరే ఒక కామెంట్ పెట్టండి.